Welcome to G M T V Telugu news. ముందుగా ప్రధానాంశాలు. జిల్లా జిల్లా యంత్రాంగమే పలమనేరుకు తరలివచ్చింది. ప్రజా సమస్యల పరిష్కార వేదికలో అర్జీలు స్వీకరించారు. అర్జీలు వెల్లువెత్తాయి. అయితే మూడు పర్యాయములు జరిగిన ఈ ప్రజా పరిష్కార వేదికలో సమస్యలు పరిష్కారం అయ్యాయా అని బాధితుల నుండి కొన్ని ఫిర్యాదులపై ఆరా తీస్తే బాధితులు ఆవేదన వ్యక్తం చేస్తూనే ఉన్నారు. ఆయా శాఖలకు సంబంధించిన సమస్యల అర్జీలపై సంబంధిత అధికారులకు ఉన్నత అధికారులు పరిష్కరించాలని, సమస్యలను చక్కదిద్దాలని ఆదేశాలు జారీ చేసినప్పుడు కూడా సంబంధిత శాఖ అధికారులు నిర్లక్ష్య వైఖరిని వీడలేదు. నిర్లక్ష్య వైఖరితో అర్జీదారులకు మరి అర్జీదారులను మరి కొంతమంది బెదిరిస్తున్నట్లు కూడా తెలుస్తుంది. మాపైనే అర్జీలు ఇస్తారా, మా పైనే మీరు మాట్లాడతారా, ఉన్నతాధికారుల దృష్టికి తీసుకెళ్తారా అంటూ ప్రజా ప్రతినిధుల నుండి బెదిరింపు కాళ్ళు చేస్తున్నారు. మరి కొందరిని వార్తలు రాసినందుకు మరి విలేకరులపైన కూడా మండిపడుతున్నారు. మరి విలేకరులను ఆగ్రహిస్తున్నారు. అసలు నిందలు మోపుతున్నారు. ఇలాంటి ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. ప్రజా పరిష్కార వేదికలో ప్రజలు అర్జీలను పరిష్కరించాల్సిన ఉన్నత అధికారులు మళ్ళీ అదే అర్జీలను సంబంధిత శాఖ అధికారులకు పరిష్కారం చేయమని అందిస్తే వారు ఇలాంటి కుయుక్తులు, కుట్రలు చేస్తున్నారు. ఇంతకీ ప్రజా సమస్యల పరిష్కార వేదికను సమయ పాలన, సమయం వృధా, మరి కాలయాపన, మరి ఇలాంటి అధికారులు, ప్రజాప్రతినిధులు ప్రజలకు అందించాల్సిన సేవను దుర్వినియోగం చేస్తున్నారా అనే ప్రశ్నల్లో ఆలోచిస్తే ఇది దుర్వినియోగమా లేదా సమస్యల పరిష్కారమా? మరి తాము చేస్తున్న న్యాయ నిరతికి విధులకు అర్జీదారులకు సమపాలలో న్యాయం చేస్తున్నారా అనే ఆ కోణంలో ఆలోచించినట్లయితే చాలా ఇబ్బందికరంగానే అనుమానమే ఏర్పడుతుంది. ఉన్నతాధికారులు స్పందించాలి. సంబంధిత శాఖలకు సంబంధించిన అర్జీలను పరిష్కరించే దిశగా ఆ కోణంలో స్పందించాలి. మండల స్థాయి, డివిజన్ స్థాయిలో అర్జీలు జిల్లా స్థాయిలో అందుకున్నప్పుడు మళ్ళీ అదే అర్జీలను వారికే పంపి పరిష్కరించమని మీరు ఆదేశిస్తే ఈ పరిష్కారంలో ఎన్నో ఇబ్బందులు ఎదుర్కోవడం చేస్తున్నారు. కాబట్టి.